అభివృద్ధి అంటే శిలాఫలకాలు వేసి వెళ్లిపోవడం కాదని, పని పూర్తి చేసి చూపించాల్సిన అవసరం ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె బుచ్చిరెడ్డిపాళెం మున్సిపల్ ఆఫీసులో జరిగిన ప్రజా దర్బారుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ మున్సిపల్ భవనాన్ని 2 నెలల్లో పూర్తి చేసి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ ద్వారా ప్రారంభం చేస్తామని ఆమె పేర్కొన్నారు. బుచ్చిలో అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తానని, మల్దేవి బ్రిడ్జి నిర్మాణం చేపడతామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజ మురళి తదితరులు హాజరయ్యారు.
ఇటువంటి కార్యక్రమాలు పెట్టి ప్రజల వద్దకు పాలన అని చెప్పి నాయకుల్ని నిత్యం ప్రజల్లో ఉండమంటూ వాళ్ళ సమస్యలు తీర్చడానికే మీరు ఎమ్మెల్యేలు అయ్యారు అని చెప్పి చెప్తున్న మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ముందు మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే నేను మీ దగ్గరికి రాకపోతే మీకున్న సమస్యలు నాకు తెలియవు. అప్పటికీ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ అన్ని వేళలు మీరు ఎప్పుడొచ్చినా మీ సమస్యలు ముక్కాలు భాగం గ్రీవెన్స్ నాకు ఇంటి దగ్గరే సరిపోతుంది. అయినా కూడా కొంతమంది రాని వాళ్ళుండి వాళ్ళ సమస్యలు మిగిలిపోకూడదు అనే విధంగా మేము ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా గ్రీవెన్స్ డే చేస్తుంటే మన బుచ్చి నాయకులు, చైర్పర్సన్, కౌన్సిలర్లు అందరూ కలిసి బుచ్చిరెడ్డిపాళెంలో ప్రతి వార్డుకి ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్తో మీ అందరి దగ్గరికి ప్రతి వార్డులో నిత్యము మీ సమస్యలు తెలుసుకోవడానికి నాయకులు మీలో తిరుగుతున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా ఎక్కడ ఏం సమస్యలున్నా మీ సమస్యలు వాళ్ళకి విన్నవించుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను. మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం అస్తవ్యస్తమైన ఆర్థిక విధానాల వల్ల ఎటువంటి అభివృద్ధి నోచుకొని దగ్గర ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ 20 నెలల్లో, 19-20 నెలల్లో కనీసం కొన్ని పనులన్నా మనం చేసుకుంటూ పోతున్నాం. సో ఇంకా మనకి 3 సంవత్సరాలు ఉంది. కొరవ పనులు మీరు ఇచ్చే అర్జీలను బట్టి ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పే కోరికతో మీ దగ్గరకు వస్తున్నాం. మీ సమస్యలు కూడా ఈరోజు మీరు ఇచ్చినప్పటికీ ఇప్పటికిప్పటి కాకుండా కనీసం ఇంకొక 6 నెలల్లో 10 నెలల్లో అన్నా మీ సమస్యలు తీరుస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా మీకున్న సమస్యలు మాకు తెలుపుకోవాలని చెప్పి మీ దగ్గరకు వచ్చే నాయకులకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ, నాయకుల్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లో తిరగాలి. ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చి నేను నాయకులు అని చెప్తే నేను ఒప్పుకోను. ప్రజల్లో కలిసి తిరిగి ప్రజలకి సేవ చేసి ప్రజల కోసం ఉన్న వాళ్ళనే నేను నాయకులు అని చెప్పి నమ్ముతానని చెప్పి మీకు అందరికీ చాలాసార్లు చెప్పున్నాను. అదేవిధంగా మా నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు అని చెప్పి ఆల్మోస్ట్ ఇప్పటికీ వాళ్ళు 75% మంది నాయకులు అలాగే పనిచేస్తున్నారు. కొరవ వాళ్ళు కూడా అలాగే పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ 15, 14 వార్డులో 20 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మించుకున్నాం మనము. అలాగే 15వ ఆర్థిక సంఘం నుడా ద్వారా 9 కోట్ల 36 లక్షలతో బుచ్చి పట్టణంలో ఎక్కడ ఏది అవసరమో దాన్ని గుర్తించి ఆ పనులన్నీ చేసుకోవడం జరిగింది. అలాగే బుచ్చిరెడ్డిపాళెంని అన్నిటికన్నా ముందుగా గ్రేడ్ 2 మున్సిపాలిటీగా చేసుకున్నాం. P4 విధానము మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటి నుంచి మొట్టమొదట మన కోవూరు కాన్స్టిట్యున్సీలో P4 విధానంలో ఎన్నో ఏళ్ల కల, బుచ్చిరెడ్డిపాళెం వాసుల కల మార్కెట్ని 61 రూములతో మీకు నిర్మించి ఇవ్వడం జరిగింది. మంత్రి నారాయణ సార్ వల్ల, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని ఓపెన్ కూడా చేసుకోబోతున్నామని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే బుచ్చిరెడ్డిపాళెంలో రాబోయే బడ్జెట్లో కేంద్ర మరియు రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖల ద్వారా మనం బుచ్చిని మొత్తం ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చుకుంటాం. మొన్ననే ఒక రోడ్ ఇక్కడ మనము వెడల్పు చేసుకోవడానికి కొంచెం వైడనింగ్ చేసాము. ఆ రోడ్డుకు కూడా ఆల్మోస్ట్ 8 కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఉంది. పనులు కూడా మొదలు పెట్టబోతున్నాం. బాంబే రోడ్డు. అలాగే మనం ఎప్పుడో గత ప్రభుత్వంలో శంకుస్థాపనకే వదిలేసిన మున్సిపల్ కార్యాలయం ఈరోజు మీరు చూస్తే దారిలోనే కనిపిస్తుంది మీకు. ఇంకొక ఇంచుమించు 2-3 నెలల్లో దాన్ని ఓపెన్ చేసి బుచ్చిరెడ్డిపాళెం ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఒక వెళ్ళిపోవడం, శంకుస్థాపన చేయడం, టెంకాయ కొట్టడం, హంగామా చేయడం, వెళ్ళిపోవడం, ఇది ప్రజలకి పని చేసింది కాదు. మేం తెచ్చాము అంటే అది కంప్లీట్ చేశారా లేదా, కంప్లీట్ చేసిన తర్వాత మేము ఇది తెచ్చాము, ఇది పూర్తి చేసాము, ప్రజలకి ఇది ఇచ్చాము అంటే దాంట్లో అర్థం ఉంది. మేము తెచ్చాము, టెంకాయ కొట్టాము, పోయాము అంటే అది కంప్లీట్ అయినట్టు కాదు. ఈ మున్సిపల్ ఆఫీసు 5 సంవత్సరాల్లో ఎన్నో మీ ప్రజల డబ్బులు బాడుగలు కట్టి అక్కడ మున్సిపల్ ఆఫీసు జరుగుతుంటే వీళ్ళు పునాదులు వేసేసి కాంట్రాక్టర్ని పంపించేసి మేము కట్టాము. ఇప్పుడు మనము రేపు శంకుస్థాపన చేయడానికి అక్కడ పోయామనుకోండి, ఓపెనింగ్ చేసుకోవడానికి పోయామనుకోండి, వెంటనే వచ్చేస్తారు మైకుల ముందుకి.
మేము తెచ్చాం, అది వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు. తెస్తే అయిపోద్దా? అది కట్టాలి కదా. ఆ డబ్బులన్నీ తినేసి, ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసేసి వేరే వాళ్ళ దానికి పెట్టేసి దాన్ని అక్కడ పారేస్తుంటే దాన్ని నేను తిరిగి కాంట్రాక్టర్ని పిలిపించి కాంట్రాక్టర్ని మార్చి ఈరోజు అది ఆ స్టేజ్కి వచ్చింది. ఇది పని అయింది అని చెప్పుకోవడం ఖచ్చితంగా చెప్తున్నది, మీరు గుర్తుపెట్టుకోండి బుచ్చి ప్రజలందరూ. రేపు మనం ఎప్పుడైతే మున్సిపల్ ఆఫీసు ఓపెన్ చేస్తామో ఇక్కడ యోధాని యోధులైన నాయకులు ఉన్నారు, వాళ్ళు ముందుకు వచ్చేస్తారు. వచ్చి మేము తీసుకొని వచ్చాము, వీళ్ళేంది ఓపెన్ చేసేది అని. సో అలాంటిదే మన మైపాడు రోడ్డు తీసుకొచ్చారు, మనం ఓపెన్ చేసుకున్నాం. వెంటనే పక్క రోజు అది మేము తీసుకుని వచ్చాం, వీళ్ళు ఓపెన్ చేశారు. అసలు అక్కడ ఆగిపోయి ఉంటే ఆ కాంట్రాక్టర్ని పిలిచి నీకు డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంకేదైనా పని ఇస్తామయ్యా, ముందు నువ్వు దానికి శాంక్షన్ కూడా లేకుండా దాన్ని ఆపేసి ఉంటే వాళ్ళు ముందు నువ్వు ఈ రోడ్డు కంప్లీట్ చేయి, కొరటూరు ప్రజలు దారు పోయే వాళ్ళంతా పడిపోతున్నారు గుంతల్లో అని చెప్పి నేను ఆ కాంట్రాక్టర్ని బతిమలాడి చేయించిన రోడ్డు అది, 2.5 కోట్ల రోడ్డు అది. కాబట్టి అయినా సరే ఇవన్నీ మనం వేసి ఇలాంటి కోవూరు కాన్స్టిట్యున్సీ ఏ రకంగా అభివృద్ధి చేసుకుంటామో మీకు మాట చెప్పాను. కోవూరులో మొన్న ఎన్నో ఏళ్ల కల పీటర్స్ కెనాల్ మీద బ్రిడ్జ్ అనేది అది ఎన్ని సంవత్సరాల నుంచి దాన్ని తాకినోళ్ళు లేరు. ఈరోజు మనం దాన్ని కంప్లీట్ చేసుకున్నాం. అలాగే పీటర్స్ కెనాల్ సైడ్లో రేపు రాబోయే రోజుల్లో ఒక రోడ్ కూడా వేయబోతున్నాం. అలాగే బాపనకాలో కూడా క్లియర్ చేసి ప్రజలకు అప్పచెప్తామని చెప్పాం. అట్లాగే ఇక్కడ కూడా ఎన్ని చేసుకున్నాం మనం, ఫైర్ స్టేషన్ తీసుకొచ్చాం బుచ్చిరెడ్డిపాళెంకి, మల్దేవ్ బ్రిడ్జ్ ఈరోజు అది కూడా అంతే. రేపు మనం మల్దేవ్ బ్రిడ్జ్ దగ్గర టెంకాయ కొట్టామనుకో, మేము తెచ్చాం మల్దేవ్ బ్రిడ్జ్, మల్దేవ్ బ్రిడ్జ్ తెచ్చారు. కాంట్రాక్ట్ శాంక్షన్ మీదే కాంట్రాక్టర్ల మీద డబ్బులు తీసుకున్నారు, వెళ్ళిపోయారు వీళ్ళు. ఈరోజు మళ్ళీ ఆ కాంట్రాక్ట్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి నేను ఆయనే కాంట్రాక్టర్ని అడిగితేనే చెప్తాడు. తిరిగి ఆయనకి అది చేసే ఇది కల్పించినందువల్ల ఈరోజు మళ్ళీ ఇప్పుడు మల్దేవ్ బ్రిడ్జ్ కంప్లీట్ చేయబోతున్నాం తొందరలోనే మనం. కాబట్టి ఇలాంటివి మనం ఆ మార్కెట్ యార్డ్ అంతా అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తున్నాం. అక్కడి నుంచి మనం అక్కడ అది వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలో కూడా చూసుకోబోతున్నాం. అలాగే ప్రతి వార్డులో కూడా డ్రైన్స్ చేశాం, సీసీ రోడ్లు చేశాం. రాబోయే రోజుల్లో ఇంకా బుచ్చిరెడ్డిపాళెన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ మీ అర్జీలు తీసుకొని వచ్చి ఇక్కడ ఇస్తే వెంటనే తక్షణమే వాటికి పరిష్కార విధంగా నాయకులకి అధికారులకి అప్పచెప్తాం. అదేవిధంగా అధికారులు కూడా ఎవరు సమస్యలతో మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వచ్చినా, లేదు వార్డ్ కౌన్సిలర్ల దగ్గరికి వెళ్ళిన నాయకులు కానీ అధికారులు కానీ తప్పకుండా ప్రజల సమస్యలు తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం నాయకులు కానీ అధికారులు కానీ ఇక్కడ ఉన్నది కేవలం ప్రజల సమస్యలు తీర్చడానికి మాత్రమే అని చెప్పి మీరు గుర్తుంచుకొని పేద ప్రజల్ని చులకనగా చూడకుండా వాళ్ళ సమస్యలకి విలువ ఇచ్చి ఏం సమస్య ఉందో చిన్నగా అడిగి తెలుసుకొని ఈ రోజు కాకపోతే ఇంకొక రోజైనా సరే దానికి ఏదో ప్రతి సమస్యకి ఒక పరిష్కారం తప్పకుండా ఉంటుంది, లేకుండా అయితే పోదు. కాబట్టి అది నిజమైన సమస్య అయితే తప్పకుండా తీర్చాలని చెప్పి.